పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం జయప్రదం చేద్దాం ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని. జయప్రదం చేద్దాం ఎంఆర్పిఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని. జయప్రదం చేద్దాం ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని.
ఈరోజు అనంతపురం జిల్లా ఎంఆర్పిఎస్ నూతన గ్రామ మండల కమిటీ నిర్మాణాల జిల్లా కమిటీల ఇన్ఛార్జిగా ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు అనే నేను పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు సర్క్యులర్ పరంగా ఈరోజు బొమ్మనహాల్ మండల కమిటీ ఎన్నిక గౌరవ అధ్యక్షులుగా why Vannuru Swamy Madiga, జిల్లా మండల అధ్యక్షులుగా టి చంద్ర టి చంద్ర మాదిగ, ఉపాధ్యక్షులుగా హెచ్ ఉమేష్ మాదిగ, అధికార ప్రతినిధిగా దేవగిరి గ్రామ వాస్తవులు తమ్ముడు కె రమేష్ మాదిగ, ప్రధాన కార్యదర్శిగా హెచ్ శివరాం హెచ్ శివరాం కార్యదర్శిగా హెచ్ రాజు.
ముందు
మరియు ఇక్కడ టోటల్గా ఈ మండల పూర్తి కమిటీ, గ్రామ కమిటీ నిర్మాణాలు, జెండా దిమ్మలు, టోటల్ కమిటీ పర్యవేక్షణ మా హనుమంతు గుమ్మగట్ట మండల వాస్తవ్యుడు ఇప్పటి వరకు నూతన గ్రామ కమిటీ నిర్మాణాలకి సహకరిస్తూ ఈ బొమ్మనహల్లి మండలాల గ్రామాలన్నీ తిరుగుతున్న తమ్ముడు హనుమంతునే ఇక్కడ శాశ్వత ఇన్ఛార్జిగా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఎవరు కూడా మండల అధ్యక్షుడిగా చెప్పుకునే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. బొమ్మనహల్లి సంబంధించిన
సురేష్,
సురేష్, ఏం పేరు,
సింగేపల్లి సురేష్.
సింగేపల్లి సురేష్ మాదిగా ఇక్కడ ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు కాదు, ఎంఆర్పిఎస్ నాయకుడు కాదు. ఇదిగో మన ఎంఆర్పిఎస్ నూతన కమిటీ నిర్మాణం చేసుకున్న ఈ మండల కమిటీ, ఈ మండలానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నాడు తమ్ముడు ఎన్నూరు స్వామి సీనియర్గా వీళ్ళందరినీ నడిపిస్తూ మరొకసారి ప్రభాకర్ అనే ప్రభాకర్ అనే వ్యక్తి స్వర్గీయుడు వాళ్ళ తమ్ముడు ఉమేష్ కూడా బాధ్యత ఇవ్వడానికి కారణం ఆ గ్రామంలో పడే చైతన్యం. మరియు రమేష్ దేవగిరి గ్రామం టోటల్ రమేష్ మోటివేట్ చేయడం, మండలానికి ఆదర్శంగా దేవగిరి ఉండాలని కోరుకుంటున్నాం. మీకు ఏ సమస్య వచ్చినా మీరే నాయకత్వం, మీరే మీ గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ మిగతా గ్రామాలలో నూతన గ్రామ కమిటీలు దిమ్మలు కట్టించే బాధ్యత మీది. వేరే మండల కమిటీ నాయకులు, మండల కమిటీ అధ్యక్షులు, వేరే మండల కమిటీ ఎంఆర్పిఎస్ ఎవరు లేరు. ఇది పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో పనిచేస్తున్న నాయకత్వం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.